Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కాదర్వల్లి గారు ఎంతో గొప్పగా చెప్తున్న సిరిధాన్యాల గురించి తెలుసుకోబోతున్నాం. సిరిధాన్యాలు సామెలతో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అయితే సామెలతో ఇడ్లీ చేసుకుని ఉదయం కానీ రాత్రిపూట కానీ తినడం వల్ల పొట్టలోని కొవ్వుతో పాటు శరీరంలో అధిక బరువు కూడా తగ్గిపోతుంది. మరి తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదామా? మొదటిగా రెండు గ్లాసుల సామెలు తీసుకోవాలండి. సామెలు అనేవి ఎలా ఉంటాయంటే చాలా చిన్న చిన్నగా ఉంటాయి. వీటిని లిటిల్ మిల్లెట్ అని కూడా అంటారు. ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్ అంటారు. ఇవి తీసుకోవటం వల్ల మనకి చాలా బరువు తగ్గుతామండి. అండ్ దీనిలో ఇప్పుడు ఒక గ్లాస్ మినప్పప్పు వేసుకుంటున్నాను. అంటే రెండు గ్లాసుల సామెలకి ఒక గ్లాస్ మినప్పప్పుతో పాటు ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు వేసుకోవటం వల్ల షుగర్ పేషెంట్స్కి షుగర్ తగ్గటమే కాకుండా ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను దీన్ని శుభ్రంగా కడుక్కుంటున్నాను. టూ టైమ్స్ కడుక్కోవాలండి, ఎందుకంటే సిరిధాన్యాల్లో ఎక్కువగా డస్ట్ అనేది చాలా ఉంటుంది. అందుకని టూ టైమ్స్ కడుక్కొని ఒక కొద్దిగా నీళ్లు నింపేసేసి ఆరు నుంచి ఎనిమిది గంటలు, ఎనిమిది గంటలు నానితే మంచిదండి. ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత మనం దాన్ని మునపప్పు అన్నీ చక్కగా ఉబ్బిపోతాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి. నేను రాత్రి నానబెట్టుకుని ఉదయం పూట మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ రకంగా పిండి వచ్చిందండి. అయితే ఈ పిండి అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు. అయితే ఇప్పుడు మీరు చూసినట్టయితే చూసారా ఇడ్లీ పిండి ఎంత చక్కగా మృదువుగా వచ్చిందో పిండి. అయితే ఇది పిండి రుబ్బుకున్న తర్వాత ఎనిమిది గంటలు గ్యాప్ ఇచ్చిన తర్వాత వేసుకోండి. వెంటనే వేస్తే ఇడ్లీలు మాత్రం చాలా గట్టిగా వస్తాయి. అయితే ఇప్పుడు వెంటనే వేసుకోకుండా ఆరు నుంచి ఎనిమిది గంటలు అలా ఉంచేసి పిండి, ఆ తర్వాత నేను ఇప్పుడు ఇడ్లీలు వేసుకుంటున్నానండి. అయితే ఇడ్లీలు వేసుకునే ముందు ఇడ్లీ పాత్రకి కొద్దిగా నూనె రాసి ఇడ్లీలు వేసుకుంటున్నాను. అయితే ఇడ్లీలు వేసుకునేటప్పుడు కొద్దిగా పల్చగా వేసుకోండి, ఎందుకంటే సామలు ఇడ్లీ చక్కగా ఉబ్బి సాఫ్ట్ సాఫ్ట్గా ప్లఫీగా వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు మీరు మామూలు ఇడ్లీ తినట్లేదన్న ఇదే ఉండదు. ఈ పిండి దాదాపుగా వారం రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఈ పిండి దాదాపుగా ఒక నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు రోజుల పాటు అందరికీ పది పది ఇడ్లీల దాకా వస్తుంది. పిండి కూడా చాలా ఒదుగ్గా అవుతుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను రెండు ప్లేట్లు ఇడ్లీ అంటే ఎయిట్ ఎయిట్ ఇడ్లీస్ పెట్టుకున్నానండి. పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ ఉమ్మగిల్లాలి, అంటే మూత తీయకుండా ఉంచాలి. వేడి వేడి సామెలు ఇడ్లీ రెడీ అండి. మీకు గనక సామెలు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ పైన ఆన్లైన్లో కొనుక్కోవడానికి లింక్స్ ఇస్తున్నామండి. దయచేసి అక్కడ క్లిక్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు. సామెలు ఇడ్లీ బరువు తగ్గటం కోసం తయారీ విధానం మీకోసం.